ఆ పిచ్చోడి పేరు రోషి.
హాయ్ ఫ్రెండ్స్, మా వోడైతే వాళ్ళ స్కూల్లో పిల్లల గురించి అయితే చెప్తాడు.
వాళ్ళ చిన్న వాళ్ళ చిన్న వాళ్ళ చిన్న చెల్ల పేరు వాళ్ళ చిన్న పేరు
వాళ్ళ క్లాస్లో ఒక పిచ్చి ఆయన ఉంటాడు, వాడు కొట్టిన విషయం చెప్తారు, మీరు కూడా వినండి.
వాళ్ళ చిన్న చెల్లె పేరు నాకు తెలియదు. ఆ? ఆమె స్కూలు నర్సరీలా. ఆ?
పిచ్చోడు వాళ్ళ అన్నయ్యనా?
కాదే, వాళ్ళ అన్న.
వాళ్ళ అన్న నిన్ను కొట్టిండా?
అన్నని కొడుతూనే ఉంటారు.
అందరినీ కొడుతుండా?
దగ్గర పోయేప్పుడు కొడతాడు, దూరం ఉన్నప్పుడు కొలతలేవు. మేడం వచ్చేప్పుడు ఏం కొలతలేవు. ఇట్లా మేడం పోయాక కొడతాడు.
నువ్వు కూడా పిచ్చోడు అడగారా మీ క్లాస్లో?
కాదే, నేను పెద్ద ఉన్నానా, బొట్టు పెట్టుకుని ఉన్నానా? ఉంటానా? ఆ మాటలు రావు. ఆ? ఆ పిచ్చోనికి మాటలు రావు.
నీకెందుకు వచ్చినాయిరా మరి మాటలు? నీ మాటలు వినలేకపోతాను, ఒకటే తలకాయ నొత్తుంది.
దాని మాటలు కాదు, వాళ్ళ మాటలు కాదు. వాళ్ళకి అయ్యి ఉండదు అని ఆమె వాళ్ళ అయ్య పేరు కూడా తెలియదు.
అబ్బా, నీకు తెలుసా మీ డాడీ పేరు?
రాజేష్ మా దాని పేరు.
అవునా?
నీ పేరు రాజేష్. నువ్వు మా మమ్మీ కావా?
నన్ను ఎందుకు చెట్టు ఎక్కమన్నావురా?
ఆ తిన్న కూకో, నీకు చెత్త కూకోని నువ్వు ఆ చిన్న తిన్న కూకోనే అన్నలే అన్నీ.
చెట్టు ఇరుగుతుంది, నేను దిగుతానావా?
వద్దే, చెట్టు
నీతో పాటు ఎంతసేపు కూకోవాలి నేను?
ఎక్కడ ఉంది?
ఏమొద్దు, నేను దిగుతారా.
వద్దే వద్దే. ఆ పిచ్చోళ్ళ పెద్ద చెల్లె పేరు, ఆమె పేరు కూడా తెలియదు.
నువ్వు అన్ని టైంపాస్ ముచ్చట్లు చెప్తాను. ఆ
అంటే పోతే మరి.
రియల్గా ఉన్నారా మీ క్లాస్లో పిచ్చోళ్ళు? అబద్ధం చెప్తాను ఒట్టిగా నేను కూకోవాలని.
ఇంత ఉన్నారు, ఇంత ఉన్నారు.
ఎంతసేపు ఏమన్నా పెద్దోడు ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ చిన్నగా చూపిస్తున్నావు.
కాదు, ఇంత పెద్ద లేదు, ఇంత పెద్ద ఉన్నారు.
కొట్టినా నేను ఎప్పుడన్నా?
కాదు, ఆ దగ్గర పోయేప్పుడు అందరం కొడతాడు. మా ఫ్రెండ్స్ దగ్గర పోయిండు, కొట్టిండు.
నేను కూడా కొట్టిండు. నువ్వు అబద్ధం చెప్తున్నావు.
అంటే అబద్ధమే, నేను కొట్టలే, నేను దగ్గర పోలే.
వీని తలకాయ కూడా వాళ్ళకి కొట్టిండు.
అంత అబద్ధమే.
నాకు తెలుసు.
అంత అదే.
ఎల్కేజీలో కొట్టలేదా నేను?